Bhakthi TV ప్రేక్షకులకి నా నమస్కారం. ఇవాళ మన కార్యక్రమంలో dwajasthambam గురించి తెలుసుకుందాం. dwajasthambam అంటే తెలుసా మీకు? మనం ప్రతి దేవాలయానికి వెళ్తుంటే ముందర ఒక పెద్ద స్తంభం ఉంటుంది, దానికి కొన్ని గంటలు కూడా ఉంటాయి మీకు. ఆ గంటలను ఏమంటారంటే బలి అంటారు ఆ గంటలు. ఎందుకు మనం ధ్వజస్తంభానికి వెళ్ళగానే ప్రదక్షిణాలు చేసి తర్వాత లోపలికి వెళ్తాం? ఇవాళ దాని గురించి తెలుసుకుందాం. అదే కాకుండా ధ్వజస్తంభానికి మనం చేసే పూజల గురించి, ఎందుకు దాన్ని విశేషంగా మనం కొలుస్తామో కూడా తెలుసుకుందాం. కార్తీక మాసంలో dwajasthambhaniki ఆకాశదీపం వెలిగించి మహాదాత అయిన మయూర ధ్వజుడిని గౌరవిస్తున్నాం అన్నమాట అవాళ. సో మీకు ఎందుకు తెలుసా ఇప్పుడు ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తున్నామో ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఆకాశ దీపం యొక్క ఎందుకు వెలిగిస్తున్నాం మాకైతే ఏమీ తెలిసేది కాదు చిన్నప్పుడు, ఎందుకంటే పెద్దవాళ్ళు ఏవో చెప్తుంటే అన్నీ అలాగే మేము పాటించే వాళ్ళము. ఇప్పుడు ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తున్నాం అంటే మహాదాత అయిన ఆ మయూర ధ్వజుణ్ణి గౌరవించడం కోసం కార్తీక మాసం ఆకాశ దీపాన్ని వెలిగిస్తాం. అలాగే కాకుండా పల్లెటూళ్లలో ఈ ధ్వజస్తంభాలు ప్రతి ఆలయం ముందర ఉంటాయి. అక్కడ వెలుగుతున్న ఆ చిన్న దీపం బాటసారికి, పల్లెటూళ్ళలో మీకు వీధి దీపాలు ఉండవు కదా, ఆ బాటసారికి అదొక వెలుగులాగా వాళ్ళకి దారి చూపిస్తాయన్నమాట. ఆ విధంగా కూడా dwajasthambam మన మానవులకి బాగా ఉపయోగపడుతుంది. అసలు dwajasthambam ఏమిటి, ఎలా వెలిసింది, దానికి కథ ఏమిటి ఇవాళ తెలుసుకుందాం. dwajasthambam యొక్క విశిష్టత ఇంకా ఏమిటో, దానికి ప్రాముఖ్యత ఎందుకు అంటే, dwajasthambam దేవాలయానికి హృదయం లాంటిది. దేవాలయాలకి దేవాలయత్వమే తీసుకొస్తుంది. అంటే దేవాలయానికి ఒక ఆలయత్వం తీసుకొచ్చేది ధ్వజస్తంభమే. అంతటి విశిష్టత ఆ ధ్వజస్తంభానికి ఉంది. అందుకని ధ్వజస్తంభానికి ఏం చేస్తారు, లోపల విగ్రహాలకి కానీ ప్రతిమలు కానీ మన ఇష్టదేవతలకు కానీ ఏం పూజలు చేస్తామో ఆ షోడశోపచార పూజలు, హారతులు, నైవేద్యాలు యథావిధిగా ప్రతి విగ్రహానికి ఎలాగ జరుగుతుందో ఈ ధ్వజస్తంభానికి కూడా ఆ విధంగానే అన్ని పూజలు పునస్కారాలు జరుగుతాయి. అందుకని మనం ఆలయానికి వెళ్ళగానే ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణలు చేసి ఆలయం లోపలికి వెళ్ళి మన ఇష్ట దేవతల్ని మనం కొలుచుకుంటాం. ఈ dwajasthambam ఎందుకు వెలిసింది, అసలు ఏమిటి దీని ప్రాశస్త్యం ఏమిటో తెలుసుకుందాం. అప్పుడు దీనికి ఒక కథ ఉంది. అసలు dwajasthambam ఎలా వెలిసింది, అసలు ఏమిటి అన్నది మీకు తెలుసు కదా. ప్రతిదీ ఏదో కథ ఉంటే, ఏదో అంతరార్థం ఉంటే గాని మన ఆలయాల్లో ఏ ఉన్నాయి ఏమిటి, ప్రతిదానికి ఒక కథ ఉంటుంది, ఒక విశ్లేషణ ఉంటుంది. ఇప్పుడు మన ధ్వజస్తంభాన్ని గురించి తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం అనంతరం కృష్ణుడు ధర్మరాజుని సింహాసనాన్ని అధిష్ఠించమన్నాడు. ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించు దేశాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉంటాడు. ఒకరోజు కృష్ణుడు ధర్మరాజుతోటి ఏం చెప్తాడంటే, ధర్మరాజా, అశ్వమేధ యాగం చెయ్యి, చేసి ఈ దేశాన్ని సుస్థిరం చేసుకో అంటాడు. అప్పుడు ధర్మరాజు యాగాశ్వాల్ని రెండింటిని పూర్వక మీకు అసలు యాగాశ్వాలు, అశ్వమేధ యాగం అంటే ఎవడో తెలుసా? అశ్వమేధ యాగం అంటే ఈ అశ్వాలను ఏం చేస్తారంటే రాజ్యాల మీద వదులుతారు. ఈ అశ్వాలు ఎంత దూరం వెళ్ళాయో అంత రాజ్యం వీడిది. ఏ రాజు అయితే అశ్వాలను వదులుతాడో ఆ పరిసర ప్రాంతాలు సమస్త ఆ ఏరియా అంతా కూడా ఈ రాజుది. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే అశ్వాలను ఇంకా పంపిస్తారు. పంపిస్తేప్పుడు నకుల సహదేవుల్ని రక్షణగా ఇచ్చి పంపిస్తారు. మళ్ళీ ఎవడైనా మధ్యలో అశ్వాలు తీసి పారిపోయాడు అనుకోండి, కష్టం కదా. అందుకని నకుల సహదేవుల్ని రక్షణగా ఇచ్చి పంపిస్తాడు. నకుల సహదేవులు కూడా వెళ్తారు. ఈ అశ్వం అన్ని ఊళ్ళు తిరిగి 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 చివరికి మణిపూర రాజ్యం దగ్గర వెళుతుంది. ఆ మణిపూర రాజ్యంలో ఈ మయూర ధ్వజుడనే ఒక మహాదాత మహాపరాక్రమవంతుడైన రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఈ అశ్వాలు వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆగుతాయి. అక్కడ ఏమైంది, ఈ మయూరధ్వజుడు పుత్రుడు తామ్రధ్వజుడు వీటి రెండింటి బంధించేస్తాడు. బంధించడంతోటి బంధించి పాప నకుల సహదేవులు యుద్ధం చేస్తారు, ఓడిపోతారు. మళ్ళీ భీమార్జునులు వస్తారు, వాళ్ళు కూడా ఓడిపోతారు. ఇద్దరు నలుగురు ఓడిపోతారు. ఈ విషయం తెలుసుకుని ధర్మరాజు తమ్ములను విడిపించుకోవడానికి బయలుదేరతాడు. బయలుదేరుతుంటే శ్రీకృష్ణుడు అంటాడు, ధర్మరాజా, మయూరధ్వజుడు చాలా పరాక్రమవంతుడు, అతన్ని ఓడించడం అంత తేలిక కాదు, అతని కపటంతో ఓడించాలి, మనం ఓడించి మన తమ్ముల్ని విడిపించుకురావాలి అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు సరేనని ఒప్పుకుంటాడు. మరుసటి రోజు కృష్ణుడు ధర్మరాజు ముసలి వేషాలు వేసుకుని ఈ మణిపుర రాజ్యానికి బయలుదేరుతారు. బయలుదేరి మయూర ధ్వజని దర్శించుకుంటారు. అప్పుడు మయూర ధ్వజుడి దగ్గరికి వెళ్ళి చెప్తారు, మహారాజా, మీ దర్శనార్థం మేము వస్తూ ఉండగా వీరి కుమారుణ్ణి ఓ సింహం పట్టేసుకుంటుంది. పట్టుకుని అంటూ విడిపించమంటే నీ యొక్క శరీరంలోని సగభాగాన్ని కోసిమ్మంటుంది. అది మానవ భాషలో చెప్తుంది. అవునా అని అప్పుడు, ప్రభు మీరు కొంచెం సేపు ఆగండి, నేను నా శరీరాన్ని కోస్తాను. ఆగు ఆగు ఆగు, ఇప్పుడే కాదు, నీ భార్య పిల్లలు వచ్చి కోసిస్తేనే అది స్వీకరిస్తుందిట, అప్పుడే మా పుత్రుడిని విడిచిపెడుతుందిట అని కృష్ణుడు ఇంకొక మాట కలుపుతాడు. అప్పుడు భార్య పిల్లల్ని పిలిపించి ఆ మహాదాత వెంటనే శరీరాన్ని కోసేస్తాడు. కోస్తున్నప్పుడు ఏమవుతుంది, ఇంకో ఒకవైపు కోస్తుంటే ఇంకో వైపు నుంచి కంట నుంచి నీరు కారుతూ ఉంటుంది. ఎందుకు కంట్లోంచి నీరు స్రవిస్తోందని కృష్ణుడు ఇలాగ నువ్వు కన్నీరు కార్చేస్తూ నాకు దానం ఇస్తే నేను తీసుకోనని చెప్తాడు. అంటే అప్పుడు మయూరధ్వజుడు అంటాడు, కృష్ణ, ఈ భాగాన్ని నేను ఇస్తున్నాను, ఈ భాగం బాధపడుతోంది, నేను దాతగా లేనే, నేను పనికిరానా దానానికి అని కన్నీరు కారుస్తోంది అని చెప్తాడు. అప్పుడు ఈ భాగాన్ని తీసి కృష్ణుడికి ఇవ్వబోతుంటే కోసేశాడు శరీర భాగాన్ని. కృష్ణుడు వెంటనే ప్రత్యక్షమై, ఇంత గొప్ప దాతవా నువ్వని వెంటనే అతన్ని పట్టుకుని నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు మయూరధ్వజుడు అంటాడు, నా శరీరం నశించిపోయినా పర్వాలేదు, కానీ నా ఆత్మ ఎప్పుడు నీ దగ్గరే ఉండాలి, నీ ముందరే ఉండాలి, నీ తోటి ఉండాలి అని ప్రార్థిస్తాడు. కృష్ణుడు వెంటనే తథాస్తు అని అభయం ఇస్తాడు. అప్పుడు కృష్ణుడు అభయం ఇవ్వగానే ఈ మయూరధ్వజుని ఏమని చెప్తాడు, నువ్వు ఇంకా ధ్వజస్తంభంగా ప్రతి ఆలయంలోనూ నా ముందరే ఉంటావు. ఉండడం కాదు, ముందర ప్రథమ పూజలు నీకేం జరుగుతాయి, తర్వాత నన్ను దర్శించుకుంటారు, నన్ను గాని వాళ్ళ ఇష్ట దేవతలు గాని ఏ దేవతలైనా. సో ప్రతి ఆలయానికి నువ్వు ఒక హృదయం లాంటి వాడివి, నువ్వు ఉంటేనే వాటికి ఆలయత్వం అనేది వస్తుంది అని కృష్ణుడు చెప్తాడనమాట. ఆ విధంగా వరం ఇస్తాడు. ఇదే మయూరధ్వజుడిని కథ. ఆ విధంగా మయూరధ్వజుడు, మహాదాత అయిన మయూరధ్వజుడు చాలా పేరు ప్రఖ్యాతులతోటి ఒక ధ్వజస్తంభంగా మారి తన ఆత్మ అక్కడే ఉంటుంది గనక, ఆ గుడిలోనే ఉంటుంది గనక, తన శరీరం నశించిపోయినా ఆత్మతోటి తను అందరినీ చూస్తూ ఉంటాడు. ఎవరు భక్తులు వస్తారా, ఏం చేస్తున్నారా, అందరూ తన్ని సేవిస్తున్నారా. ఇంకొకటి ఏమిటంటే ఈ ధ్వజస్తంభానికి లోపల ఎలాంటి షోడశోపచార పూజలు జరుగుతాయో ఇక్కడ కూడా అలాగే షోడశోపచార పూజలు, హారతులు, నైవేద్యాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. లోపల దేవతలకి ఏ విధంగా అయితే పూజలు చేస్తారో పూజా పురస్కారాలు, ఆ విధంగానే ఈ ధ్వజస్తంభానికి కూడా నిత్యం పూజా పురస్కారాలు జరుగుతాయి. అదే కాకుండా ప్రజలు ఎవరైతే ఆ ధ్వజస్తంభం ముందర దీపం నిత్యం వెలిగిస్తారో వాళ్ళ జీవితం సాఫల్యం అవుతుంది. ఇది ధ్వజస్తంభం యొక్క కథ. ఇప్పుడు అర్థమైందా మీకు? అందరూ గుడిలోకి వెళితే ఎందుకు ధ్వజస్తంభాన్ని మనం ప్రదక్షిణ చెయ్యాలి, నమస్కారం చెయ్యాలి, ఒక దీపం వెలిగించాలి అన్న విషయం ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను.